యాస్టరిస్క్ విదేశీ ప్రయాణాలలో ఖర్చులను నిర్వహించడానికి ఫారెక్స్ కార్డులు సులభమైన మార్గంగా ఉన్నా, దాచిన రుసుములు మీ ఖర్చు శక్తిని గణనీయంగా ప్రభావితం చేస్తాయి. యాస్టరిస్క్ ఈ వ్యాసం బుక్‌మైఫారెక్స్ యొక్క గ్లోబల్ ఫారెక్స్ కార్డును హైలైట్ చేస్తుంది, ఇది జీరో ATM ఉపసంహరణ మరియు క్రాస్-కరెన్సీ మార్కప్ రుసుములను కలిగి ఉంటుంది. యాస్టరిస్క్ ఇది ముఖ్యంగా తరచుగా ప్రయాణించేవారికి సాంప్రదాయ కార్డులకు సంభావ్య ఖర్చుతో కూడుకున్న ప్రత్యామ్నాయంగా చేస్తుంది. యాస్టరిస్క్ అయితే, నిబంధనలు మరియు షరతులను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. యాస్టరిస్క్ ఉచితం అని ప్రకటించినప్పటికీ, కొన్ని ATMలు వారి స్వంత ఛార్జీలను విధించవచ్చు. మరియు డైనమిక్ కరెన్సీ మార్పిడిని జాగ్రత్తగా నిర్వహించకపోతే ఎక్కువ ఖర్చులకు దారితీస్తుంది. యాస్టరిస్క్ చివరికి, ఒకదాన్ని ఎంచుకునే ముందు, వివిధ ఫారెక్స్ కార్డులలో లక్షణాలు మరియు సంబంధిత ఖర్చులను పోల్చడం చాలా అవసరం.